అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ cheekati puvvu. రచించిన వారు పిఎస్ నారాయణ గారు. పొత్తూరి సత్యనారాయణ గారు 250కి పైగా కథలు రాశారు. ఆయన ఫ్రీలాన్సర్, రైటర్, టీవీ ఇండస్ట్రీలో డైరెక్టర్గా ఉండేవారు. ఉద్యోగ విషయానికొస్తే ఐడిపిఎల్లో సీనియర్ అకౌంట్ ఎగ్జిక్యూటివ్గా పదవీ విరమణ చేశారు. ఇక కథలోకి వెళ్దామా? అర్ధరాత్రప్పుడు గేటు చప్పుడైతే నిద్ర పట్టక పడుకొని పుస్తకం చదువుకుంటున్న నేను ఆశ్చర్యపోయాను. ఆ సమయంలో వస్తారనుకుంటున్న వాళ్ళు ఎవరూ లేరు. మంచం మీద నుండి లేవకుండానే కిటికీ రెక్క తెరిచి తొంగి చూశాను. రోడ్డు మీద గుడ్డి దీపపు వెలుగులో ఓ స్త్రీ గేటు ముందు నిలబడి స్పష్టంగా కనపడింది. ఎవరు? అటువైపుకే వింతగా చూస్తూ అన్నాను. ఒక్కసారి తలుపు తీస్తారా? ఎవరు కావాలి మీకు? తలుపు తీయండి ప్లీజ్. నాకు చాలా ఆశ్చర్యమేసింది. లైటు వేసి టైం చూశాను. 12 దాటి 10 నిమిషాలయింది. ఇంట్లో ఎవరూ లేరు. శ్రీమతి కొత్తగా తీసుకున్న ఈ అద్దింట్లో పాదాన్ని మోపనే లేదు. మొదట ఆట సినిమా చూసి హోటల్లో భోజనం చేసి ఇంటికొచ్చేటప్పటికి 10 దాటింది. ఆ పైన అన్నీ సర్దుకొని గేటుకి తాళం వేసేటప్పటికి 11. నిద్ర కోసం పుస్తక పఠనం చేస్తుంటే ఈ అగంతకురాలి ఆగమనం. అంతా కొత్త ప్రదేశం, కొత్త మనుషులు, ఎవరో ఏంటో. ఎవరైనా ఆడకూతురు అర్ధరాత్రి తలుపు తడుతుంటే ఏం అవసరం వచ్చిందో నిర్మోహమాటంగా వెళ్ళిపోమ్మనలేం కదా. బయట లైటు వేశాను. టీపాయ్ మీద పెట్టిన గేటు తాళం చెవి తీసుకుని తలుపు తీశాను. నా ఎదురుగుండా గేటు నానుకొని నిలబడుందామె. ఆమె చూపులు ఆత్రంగా ఉన్నాయి. 30 ఏళ్లుంటాయేమో. ఎర్రగా బొద్దుగా ఉంది. నుదుటి మీద కుంకుమ బొట్టు, నల్లంచు ఎర్ర చీరలో అంత గుడ్డి వెలుగులోనూ దగదగా మెరిసిపోతుంది. ఆమెనంతకుముందు ఎక్కడా చూసినా గుర్తు రావటం లేదు. తాళం తీశాను. విచిత్రంగా ఆమెనే చూస్తూ, ఏంటి సంగతి? ఎవరు కావాలి? గేటు తీసిన తరువాత ఆమె లోపలికి 2 అడుగులు వేసి, రామ్మూర్తి గారు పోయారు అంది తలంచుకొని. ఆమె గొంతులో వణుకు, ఆమె ముఖంలో భయం మా క్యారిడార్ లైటు వెలుగులో స్పష్టంగా కనపడుతున్నాయి. రామ్మూర్తిగారా అంటే ఎవరు? నేను మరింత ఆశ్చర్యపోయాను. అదేంటి, మీకు తెలీదా? నేను ఇంట్లోకొచ్చి ఇంకా వారం కూడా కాలేదు. నాకిక్కడ ఇంకా ఎవరు పరిచయం లేదు. నేను సెంటర్కి కాస్త దూరమైన విశాలంగా చుట్టూ ఖాళీ స్థలం ఉన్న ఈ ఇల్లు బాగా నచ్చటంతో అద్దెకి తీసుకున్నాను. చుట్టూ ఇల్లున్నమాట వాస్తవమే గాని ఇళ్ల కంటే ఖాళీ స్థలాలే ఎక్కువగా ఉన్నాయి. ఇంటి ఆవరణలో ఇంతకు ముందు అద్దెకున్న వాళ్ళు వేసిన పూల మొక్కలు నన్నెంతగానో ఆకర్షించాయి. అందున పూల మొక్కలంటే నా శ్రీమతికి మహాప్రీతి అని మాట్లాడుతుండగానే ఆమె, మీ పక్కింటాయనండి అని చెప్పింది. ఆ ఇంట్లో ఇంకా ఎవరూ లేరా?
ఇంటివారు ఊరికి వెళ్ళారటండి. ముక్కు ముఖం తెలియని ఆయన పోతే నేనేం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. బహుశా ఆమె ఒంటరిగా ఉండుండొచ్చు. నేనిప్పుడు వెళ్ళి బంధువులనెవరినైనా పిలుచుకురావాలేమో. సరే, నన్నేం చేయమంటారు? అది ఒకసారి మీరొస్తే బాగుంటుంది. ఏం చేస్తాం, కాదనలేని పరిస్థితి. వాళ్ళు తెలిసిన వాళ్ళైనా కాకపోయినా ఆ సమయంలో ఓ మనిషి సాయం తప్పనిసరి. ఇంటికి గేటుకి తాళం వేసి 100 అడుగుల దూరంలో ఉన్న ఆ ఇంట్లో కాలు పెట్టాను. ఆ ప్రదేశమంతా నిశ్శబ్దంగా ఉంది. లోపల 50 ఏళ్లకు పైపడ్డ మనిషి మంచం మీద పడున్నాడు. రెండు చేతులు కిందకి వాలున్నాయి. మెడ ఓ పక్కకి ఒరిగుంది. ఏమైందసలు? ఆమె వంకే చూస్తూ అడిగాను. పడుకొనున్నాయన ఉన్నట్టుండి గుండెల్లో నొప్పి అన్నారు. మాత్ర కావాలన్నారు. ఎక్కడున్నాయి అంటుండగానే గిలగిలా కొట్టుకుంటూ పడిపోయారు. మరుక్షణంలోనే ప్రాణం పోయింది. ఆ భయానక దృశ్యం ఆమె కంఠాన్ని నొక్కుతుండగా మాటలు తడబడుతున్నాయి. మీ వాళ్ళెవరూ లేరా ఇంకా? భయం భయంగా చూస్తున్నామనే చూస్తూ అడిగాను. ఆయన వాళ్ళెవరూ లేరనుకుంటాను, తల వంచుకుని నంగి నంగిగా అంది. అదేంటి? ఆమె తలెత్తలేదు. ఇంకా ఇక్కడ చుట్టుపక్కలిళ్లల్లో మీకు తెలిసిన వాళ్లే లేరా? ఇక్కడ ఆయనకి తెలిసిన వాళ్ళెవరో నాకు తెలీదు. ఒక్క క్షణం ఊపిరి తీసుకోవటానికి అన్నట్టు ఆగింది. ఆయనకి శ్వాస ఆగిపోవటంతో నాకేమీ తోచని పరిస్థితి ఏర్పడింది. ఇంత పెద్దింట్లో నేనొక్కదాన్నే ఉండిపోయాను. భయంతో ఉక్కిరిబిక్కిరవుతూ బయటకొచ్చాను. ఎవరిని పిలవాలో నాకు అర్థం కాలేదు. పక్కనే ఉన్న మీ ఇంట్లో దీపం వెలుగుతూ ఉండటంతో మిమ్మల్ని పిలిచాను. నాకు చాలా వింతగా ఉన్నాయి ఆమె మాటలు. ఆయనకి తెలిసిన వాళ్ళెవరో మీకు తెలియకపోవడం ఏంటి? ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాను. నా ప్రశ్నకి ఆమె ముఖం తెల్లగా పాలిపోయింది. ఆమె పదాలు నోటి నుండి మాటల్ని బయటికి తీసుకురానట్టు వణుకుతున్నాయి. చటుక్కున తల వంచుకుంది. నేను ఈ రాత్రికి, ఈ ఒక్క రాత్రికి ఆయనకి ఆనందాన్ని అందివ్వడానికి వచ్చిన ఆడదాన్ని. అప్పుడప్పుడు ఆయన నన్ను ఇలా పిలుస్తుండటంతో ఆయనతో నాకు కొద్దిగా పరిచయం ఏర్పడింది. కానీ ఆయన వాళ్ళెవరో నాకు తెలీదు. చటుక్కున వెనక్కి తిరిగి ముఖాన్ని గోడవైపు పెట్టుకుని నిలబడింది. ఆమె కంఠం భయంతో చీరపోయింది. నేను అవాక్కయ్యాను. ఇదెక్కడి నిజం? అతనికి 50 ఏళ్లకు పైపడి ఉండొచ్చు. పెద్ద ఉద్యోగంలోనే ఉన్నట్టున్నాడు. హోందాగా ఉన్నాడు. మల్లెపువ్వు లాంటి దోవతిని లుంగీలా కట్టుకున్నాడు. తెల్లటి లాల్చి, మెల్లో ఒక పక్కకు వేలాడుతున్న బంగారు గొలుసు. ఆ వయసులో కూడా ఎక్కడా ఒక్క తెల్ల వెంట్రుక లేని జుట్టు. రంగేసుకున్నాడేమోనని అనుమానం కలిగినా నిర్ధారించుకోలేకపోయాను.
నాకేం చెయ్యాలో తోచలేదు. చచ్చిన ఆ మనిషిని చచ్చినట్లు బిగుసుకుపోయి గోడవైపుకి తిరిగి నిలబడున్న ఆ ఆడమనిషిని మార్చి మార్చి చూస్తూ ఉండిపోయాను కొన్ని నిమిషాల వరకు. అయితే ఏం చేద్దామంటారిప్పుడు? తనే తరువాత మొట్టమొదటిసారిగా నోరు తెరిచింది. ఇంకెవరినైనా పిలుద్దామంటారా? వాళ్ళొచ్చి మాత్రం ఏం చేస్తారు? అలా అని కాదు, ఈయనకు తెలిసిన వాళ్ళెవరైనా వాళ్లకు తెలుసుంటారేమోనని అన్నాను. మీ ఇష్టం, సరే అయితే. బయటికి అడుగు వేస్తున్న వాడినల్లా ఆగి, మీరొక్కరే ఉండగలరా అన్నాను. నేనింతకంటే భయంకర వాతావరణంలో పెరిగాను. చటుక్కున అడుగులు బయటికి వేసేశాను. గేటు తీస్తుంటే ఒక ఆలోచన వచ్చి వెనక్కి తిరిగి మళ్ళా లోపలికి వెళ్ళాను. టేబుల్ మీద డైరీ లాంటిది ఏమైనా ఉందేమో చూడండి. ఫోన్ నెంబర్లు గాని బంధువుల అడ్రస్సులు గాని దొరకొచ్చు. ఆమె గోడ పక్క నుంచి టేబుల్ దగ్గరికెళ్ళి చిందరవందరగా పడున్న పుస్తకాలను తీసి చూడసాగింది. సహజంగా దొరకాలి. ప్రతి ఇంట్లోనూ అడ్రస్లు, ఫోన్ నెంబర్లు రాసున్న పుస్తకం ఉండటం కద్దు. ఎక్కడ పనిచేస్తుంటారు ఈయన? ఏదో కంపెనీలో. నెలకి 20 రోజులు ఊళ్ళ మీదే తిరుగుతూ ఉంటారు. అవును, ఇంతకు ముందు కూడా 1-2 సార్లు వచ్చినట్టు చెప్పావు కదా, అప్పుడు ఇంట్లో ఎవరూ లేరా? మీరు అని ఆమెని గౌరవించటం అనవసరం అనిపించింది నాకు ఆ క్షణాన. నా మాట తీరు ఆమెని క్షణం విభ్రాంతి పరిచిన ఒక క్షణం నా ముఖంలోకి చూసి తల వంచుకుంది పెదిమ కొరుక్కుంటూ. ఆహా, ఇంట్లో ఎవరైనా ఉంటే నేనిక్కడికొచ్చే అవకాశం ఉండేది కాదేమో అంది బరువుగా. ఈయన గారికి భార్యా పిల్లలున్నారా? ఉన్నారనే అనుకుంటున్నాను. నీ మూలంగా వాళ్ళు వెళ్ళిపోలేదు కదా? చురకత్తిలా ఆమె నా వంక చూసింది. నా పరిచయం చెప్పాను కదా, నా మూలంగా వాళ్లను వదిలేసే పరిచయం ఆయనకు నాకు లేదు. ఆమె నా మాటలకి బాధపడుతున్నట్టుగా ఆమె కంఠంలో జీర స్పష్టంగా వినపడింది. నేను చిరునవ్వుతో గూడలెగరేశాను. అయినా వాళ్ళలాంటి వాళ్లతో నాకెందుకు? అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ దొరికితే బయటికి వెళ్ళి నలుగురికి చెప్పి వాళ్ళ వాళ్ళను పిలిస్తే సరిపోతుంది కదా. నన్ను నేను సంభాళించుకుంటూ, సారీ, డైరీ దొరికిందా అన్నాను వెనక్కి తిరిగి. ఆమె టేబుల్ మీద పుస్తకాలని, పక్కన అలమరాలోని పుస్తకాలని విడదీసి చూస్తోంది. 2 నిమిషాలు భయంకర నిశ్శబ్దం. వీళ్ళది ఏ ఊరో తెలుసా? విజయవాడ అనుకుంటాను. ఆహా, అది నీకెలా తెలుసు? సూటిగా అడిగాను. నాకాయనతో మొదటిసారిగా పరిచయం అక్కడే అయింది. చాలా సహజంగా అంది. రహస్యం తెలియనంత వరకు దోబూచులాడటం సహజం. ఒకసారి బయటపడిన తరువాత ఇంకా దాచేటందుకేముంది? ఐసీ.
ఇదిగోనండి ఈ డైరీ చూడండి, చాలా అడ్రస్లున్నట్లున్నాయి అంది ఓ చిన్న పుస్తకం నా చేతికిస్తూ. అది ఈ సంవత్సరపు డైరీ. ఆత్రంగా పేజీలు తిప్పుతుంటే మొదటి చిరునామా మీదే నా దృష్టి కదలకుండా నిలిచిపోయింది. సత్యనారాయణపురం, విజయవాడ అడ్రస్సు are సుగుణ పేరు మీదుంది. ఫోన్ నెంబర్ కూడా ఉంది. మొదటి పేజీ తిప్పి రామ్మూర్తి ఇంటి పేరు చూశాను. ఆర్ అనే ఉంది. ఇంకేమో అడ్రస్లున్నాయి కానీ ఫోన్ నెంబర్ ఆమెది మాత్రమే ఉండటంతో ఆమెకే ఫోన్ చేయటం అన్ని విధాలా ఉత్తమం అనిపించింది. ఆఫీస్ నెంబర్లున్నా ఈ అర్ధరాత్రి పూట వాటితో అంత లాభం ఉండకపోవచ్చు. ఆమె అతగాడి భార్య అయ్యుండొచ్చు. కాదు, ఫోన్ నెంబర్లన్నా రాసుకున్నాడు అంటే చాలా దగ్గర మనిషి అయినా అయ్యుండొచ్చు. ఆమె చెప్తుంది మిగతా వివరాలన్నీ. ఇక్కడ ఫోన్ ఎవరింట్లో అయినా ఉందా? తెలీదు. ఇక ఆమెను ఏ విషయమో అడగటం అనవసరమనిపించింది. బయటకొచ్చాను. పండు వెన్నెల. ఇళ్ళన్నీ చలికి దుప్పట్లు కప్పుకొని ముడుచుకు పడుకున్న మనుష్యుల్లా అలికిడి లేకుండా ఉన్నాయి. టెలిఫోన్ స్తంభాల్ని చూశాను. ఆ ప్రదేశంలో కొన్నిళ్లల్లో ఫోన్లు ఉన్నాయనే విషయం నాకు కాస్త ధైర్యాన్నిచ్చింది. పదిళ్ళవతల ఒక ఇంట్లో దీపాలు వెలుగుతుంటే అటువైపుకి నడిచాను. ఆ ఇంట్లో ఫోన్ కూడా ఉంది. అంతేకాదు, నాకు పెద్ద రిలీఫ్ ఇస్తున్నట్లుగా ఆ ఇంట్లో నుంచి మాటలు కూడా వినపడుతున్నాయి. దగ్గరకు వేసున్న గేటు తీసుకుని లోపలికి వెళ్ళి తలుపు మీద చిన్నగా కొట్టాను. ఏమండి? ఆ, ఎవరు? చిన్నగా తలుపు తెరుచుకున్నాయి. లుంగి కట్టుకుని పొడుగు చేతుల చొక్కా మీద హాఫ్ స్వెటర్ వేసుకున్న మనిషి సగం తెరిచిన తలుపు వెనక నిలబడి ఎవరు అన్నాడు మళ్ళీ. వాళ్ళు కూర్చుని పేకాడుతున్నట్టుగా అర్థమైంది. మందు కొడుతున్నా కొడుతుండొచ్చు. గదంతా సిగరెట్లు తగలేస్తున్నందుకు నిదర్శనంగా పొగ గుప్పమంటోంది. క్షమించాలి, ఆ చివరింట్లో ఉంటాను నేను. అర్జెంటుగా ఓ ఫోన్ చేయాలి. బహుశా ఆయన తెలిసేమో కూడా మీకు. రామ్మూర్తి గారు పోయారు. ఆయన వంకే చూస్తూ అన్నాను. ఏ రామ్మూర్తి గారు? ఆయన కళ్ళు చికిలించాడు ఆలోచిస్తున్నట్టుగా. నా మాటలు వింటూనే ఆయన వెనుకగా నాలుగు తలకాయలు చేరాయి. అదిగోండి, ఆ పడమర వైపు లైటు వెలుగుతుంది చూడండి, ఆ ఇంట్లో వారు. అందరూ బయటకొచ్చారు. చివరిగా వచ్చిన లావుపాటాయన, ఓహో, ఆ పెద్ద మనిషా? ఏమైందిట? చచ్చాడా పాపం అన్నాడు నవ్వుతూ. నాకు ఆశ్చర్యం కలిగించింది ఆ మాట తీరు. మనిషి మీద గౌరవం అతగాడి నడత మీదే ఆధారపడుంటుంది. ఏమైందో తెలీదండి, ఎవరో ఆడమనిషి మాత్రం ఉంది. హా, ఆమె భార్య మాత్రం కాదు. రోజుకు ఆడదాన్ని తెచ్చుకునే అతగాడు. చస్తే పట్టేందుకు మనుషులు కూడా దొరకరు పాపం. రోగ్ మన కాలనీకి చెడ్డ పేరు తెస్తున్నాడు. ఆ ఇంటాయన నోట్లో నాలుక లేని మనిషి. 1,00,000 సార్లు చెప్పాను వాడి చేత ఖాళీ చేయించవయ్యా బాబు అని. వింటేనా?
సరే, ఎలాంటి వాడైనా ఇప్పుడు పోయాడు. ఏం చేయాలో అర్థం కాక ఇలా వచ్చాను. మీకెలా తెలుసువాడు? అతనే అన్నాడు. నాకు కూడా తెలీదండి. వారం రోజుల క్రితమే ఆ పక్కింట్లో దిగాను నేను. క్షణం నిశ్శబ్దం. ఎవరికి వాళ్ళు ఒకళ్ళ ముఖాల్లోకి ఒకళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడేం చేద్దామంటారు? లుంగీ మీద స్వెటర్ వేసుకున్న పెద్ద మనిషే మొట్టమొదటిసారిగా ఆ నిశ్శబ్దానికి కొరివి పెడుతున్నట్టుగా అన్నాడు. ఆయన డైరీలో ఒక ఫోన్ నెంబర్ దొరికింది. ఫోన్ చేసి చెప్తే ఆయన తాలూకా మనుషులెవరైనా వస్తారేమోనని అనుకుంటున్నాను. నేను చిన్నగా అన్నాను. చచ్చి గీ పెట్టినా సరే ఎవ్వరూ వస్తారని నేననుకోను. అయినా ప్రయత్నిద్దాం పట్టండి, మొదటతనే అన్నాడు. లోపలికెళ్ళామంతా. డైరీలో నెంబర్ చూస్తూ విజయవాడ అన్నాను. ఎస్టీడీ కోడ్ నెంబర్ చూసి డయల్ చేస్తూ, ఇలాంటి వెధవ వార్తని నేనైతే చెప్పలేను, మీరే చెప్పండి అన్నాడు. పాన్తో గారపట్టిన పళ్ళన్నీ బయటికి పెట్టి నవ్వుతూ అతను. రిసీవర్ని అందుకున్నాను మాట్లాడకుండా. అర్ధరాత్రి అవటంతో మొదటి ప్రయత్నంలోనే నెంబరు దొరికింది. 5 నిమిషాల తర్వాత గాని అటువైపు ఫోన్ ఎత్తలేదు. నేను హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. సుగుణగారు కావాలి. నేనే సుగుణ. మీరెవరు? మీకు రామ్మూర్తి గారు తెలుసా? ఆ తెలుసు. ఆయన మీకు బంధువులా? ఒక్క క్షణం నిశ్శబ్దం తరువాత అవును అన్న మాట వినపడింది. మీకో దుర్వార్త తెలియపరచటానికి విచారంగా ఉంది. నాకు నిజంగానే అలాంటి వార్త చెప్పటానికి బాధగా ఉంది. చెప్పండి, యాక్సిడెంట్ అయిందా? లేకపోతే ఎవరైనా తన్నారా? చచ్చిపోయాడా? చాలా కరుకుగా ఉంది ఆ కంఠం. నాకు క్షణం ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తడబడ్డాను ఆమె అడిగిన ప్రశ్నలకి. ఆయన పోయారు. Thank God. కాళ్ళు చేతులు విరిగాయి, వచ్చి ఆసుపత్రిలో సేవ చేయండి అంటారేమో అనుకున్నాను. నాకు చాలా అసహ్యమేసింది ఆ మాట తీరుకి. ఆమె ఎవరైనా అవ్వచ్చు, చచ్చిన మనిషి ఎంత నికృష్టుడైనా అవ్వచ్చు. అతగాడి చావు కబురికి అలాంటి ప్రతిస్పందనొస్తుందని అందున ఓ స్త్రీ నుండి ఊహించలేకపోతున్నాను. నాకు నోట మాట పెగల్లేదు. ఇప్పుడు నన్నేం చేయమంటారు అంది విసురుగా అవతల ఆ మహాతల్లి. ఇంతకీ మీరెవరో చెప్పనేలేదు. మీరడగలేదు, నేను చెప్పలేదు. లోకం దృష్టిలో ఆయనకు నేనే భార్యను. ఓ అవునా? ఫోన్ పెట్టేస్తున్నాను. మీరొస్తున్నారా అయితే? వెధవది, మెల్లో పసుపుతాడు తెంచుకోటానికి నేనంత దూరం పడి పడి రావాలా? ఆ పనేదో ఇక్కడే కృష్ణా ఒడ్డున నేను చేసుకోగలనులేండి. మీలాంటి మిత్రులండా ఆయనకి ఉండగా బ్రతికున్నన్నాళ్ళు తాళి కట్టిన భార్య అవసరమే లేకపోయింది. చచ్చిన తర్వాత ఇంకెందుకు?
నా ముఖాన ఫట్మని కొట్టినట్లుగా ఫోన్ క్రెడిల్ మీద పడేసిన శబ్దమైంది. నా పరిస్థితికి నేనే కుంగిపోయాను. ఆమె తన భర్తను తూలనాడిన మాట వాస్తవమే గాని అలాంటి భర్తకు నన్ను మిత్రుడిగా భావించి నన్ను దూషించటం నా మనస్సుకి చాలా కష్టాన్ని కలిగించింది. రోటిలో తలపెట్టాను. బొప్పి కడితే పర్వాలేదు కానీ పచ్చడయ్యేలా ఉంది. ఫోన్ పెట్టేశాను. పాపం, ఏమంటోందామె? స్వెటర్ ఆయన అడిగాడు. రానని ఖచ్చితంగా చెప్పింది. నాంచడం నాకిష్టం లేదు అన్నట్టుగా నేను సూటిగా చెప్పేశాను. హాహా, సరైన నిర్ణయమే తీసుకుందన్నమాట. ఎక్కడ వస్తానంటుందోనని నేను భయపడి చచ్చాను అన్నాడు పీలగా 6 అడుగుల పొడుగున్న ఒక ఆయన. నేను విచిత్రంగా అతని వంక చూశాను. ఆమొస్తే మీకు దేనికండి భయం? భయం అంటే భయం కాదు, అలాంటి దరిద్రుడి భార్య కూడా భర్త చచ్చాడని ఏడిస్తే ఇక ఈ దేశం ఎటు పయనిస్తుందో అని నా భయం అన్నాడు ఎగతాళిగా నవ్వుతూ. డైరీలో ఇంకో 2-3 నెంబర్లున్నాయి, చేద్దామంటారా? నేను ఆ మాట మారుస్తున్నట్టుగా అన్నాను. ఒక్క క్షణం నిశ్శబ్దం తరువాత, నాకైతే అతనితో పరిచయం లేదు గాని భార్య రానప్పుడు అర్ధరాత్రి పూట ఈ శుభవార్తతో ఎవరికి ఫోన్ చేసినా వాళ్లకు మద్దెల దరువులాగానే ఉంటుంది. పొద్దున్న చేద్దాంలేండి నెమ్మదిగా అన్నాడు స్వెటర్ ఆయన. ఓకే. మళ్ళీ కొద్ది క్షణాల నిశ్శబ్దం. ఎవరైనా నాతో వస్తే బాగుండు. నాకు మరీ కొత్త ప్రదేశం, అంతా కొత్త మనుషులు. కానీ రమ్మనంటే మీద పడి పీకుతారేమోనని భయం మనసుని పీకేస్తుంది. సర్లేండి, నేనొస్తాను మరి అన్నాను. మమ్మల్ని ఎవరినైనా రమ్మంటారా? వస్తే మంచిదే, నాకు ఏం తోచటం లేదు. ఇప్పుడు 1 గంట దాటుతుంది. 4-5 గంటలు ఆ శవజాగరణ చేసి ఆయనకు కావలసిన వాళ్ళెవరినైనా పిలిచి అప్పగిస్తే బాధ్యత తీరిపోతుందనుకుంటున్నాను చిన్నగా అన్నాను ఆయన మాటలకు కొత్త ఊపిరి పీల్చుకుంటూ. ఏమిరా సన్నాసులు, ఈ మొక్కలేదో వేసుకొని ఆవరండాలోనే పడుంటే సరిపోతుందేమో. అటు శవానికి కాపలా ఉన్నట్టు ఉంటుంది, ఇటు మనకు కాలక్షేపం అవుతుంది, ఆ పైన మాస్టారికి ధైర్యంగానూ ఉంటుంది అన్నాడు స్వెటర్ ఆయన. ఓకే ఓకే అన్నాక దీపాలు ఆరాయి. ఇంటికి తాళం పడింది. అంతమంది మీ గుంపుగా రామ్మూర్తి ఇంటి గేటు తీసుకుని వరండాలోకి వెళ్ళాం. తలుపు పక్కగా తల వంచుకుని ఆ స్త్రీ కూర్చునుంది. ఇదిగో పిల్ల, వరండాలో చాపేసి 4 గ్లాసులతో నీళ్లు పెట్టు. అవును, నువ్వు పక్కనుండగానే పోయాడా? శవాన్ని ముట్టుకుంటే మాత్రం నీళ్లు తేబోకు, అదేదో మేం చూసుకుంటాం గాని ఓ చాప పడే. 6 అడుగుల పీల మనిషి అన్నాడు. అతని కంఠంలో ఎగతాళి స్పష్టంగా కనిపిస్తుంది. అతను కళ్ళార్పకుండా ఆమెనే చూస్తున్నాడు. అవును, నువ్వు ఓ చెయ్యేస్తావేంటి? నువ్వాడతానంటే మాత్రం లోపల కూర్చుందాం. ఆమె అయోమయంగా అతనేమన్నాడో కూడా అర్థం కానట్టు వాళ్ళ వంక వెర్రి చూపులు చూస్తుంటే నా మనస్సు చివుక్కుమంది. ఆమె ఎన్ని కష్టాలు పడుతూ ఈ కక్కుర్తి పని కొప్పుకుందో.
నేను తెస్తాలండి మంచినీళ్ళు, మీరుండండి అంటూ నేను లోపలికి అడుగేశాను. ఇదిగో నిన్నే, ఏ ఊరు నీది? ఆమె మాట్లాడలేదు. గోడవైపు తల తిప్పుకొని నిల్చుంది. అంత సిగ్గుపడేదానివి రోజుకొకడితో ఎలా పోతావు? మేము మగవాళ్ళమేలే, కాస్త ఇటు తిరిగి అడిగిన దానికి సమాధానం చెప్పు. అయినా నువ్వెందుకమ్మా ఇంకా ఇక్కడ? ఏ పోలీసులో వచ్చారంటే అదో గోల. అర్ధరాత్రి పూట ఒంటరిగా ఎక్కడికి వెళ్తుంది లేరా? ఆహా, వాళ్లకు రాత్రి భయాలుండవులేవోయ్. గాజు గ్లాసులు పగిలినట్టు గొల్లుమన్న నవ్వులు. ఆమె చటుక్కున వాళ్ళ వైపుకు చూసి రామ్మూర్తి శవం పక్కనే పడున్న దుప్పటి తీసుకుని ఈ ప్రపంచాన్ని చూడలేనట్టు ఓ మూలకి పోయి ముసుగేసుకున్నట్టుగా కప్పుకొని ముడుచుకుని కూర్చుంది. నాకు వాళ్ళని చూస్తుంటే పరమ అసహ్యం వేసింది. వాళ్ళు పెద్ద మనుషులు. చచ్చిన రామ్మూర్తి లోకం దృష్టిలో పరమ దౌర్భాగ్యుడు. బ్రతికున్న వీళ్ళు ఈ సభ్య సమాజంలో భాగస్వాములు. వాళ్ళ పెళ్ళాలు వాళ్ళు చేసే వెధవ పనులని కాదనలేదు కాబట్టి వాళ్ళు ఛాతీ విరుచుకొని రోడ్డు మీద తిరుగుతున్నారు. వాళ్ళని తోడుగా పిలిచి నేను ఎంత తప్పు చేశానో నాకు ఆ క్షణాన అర్థమైంది. వాళ్ళు నాకు తోడు రాలేదు, శవానికి కాపలా కాయటానికి రాలేదు. ఆ అమ్మాయిని చూడటానికొచ్చారు, ఆ అమ్మాయితో మాటలు కలపటానికొచ్చారు, ఆ అమ్మాయిని ఏడిపించి ఆనందించటానికొచ్చారు. వాళ్ళని బయటికి గెంటి తలుపులు వేద్దామా అన్నంత కోపం వచ్చింది. ఫ్రిడ్జ్లోంచి మంచినీళ్ళ సీసా తీస్తూ నాలోని కోపాన్ని నేను నిగ్రహించుకో ప్రయత్నించాను. నేనేమైనా అని వాళ్ళను వెళ్ళమంటే, ఏం బాబు పిల్ల బాగుంది కదా అని మమ్మల్ని వెళ్ళగొడుతున్నావా అని అన్నా అనేటంత నీచస్థితికి దిగజారేటంతటి వాళ్లే వీళ్ళు. ఓకే ఓకే, ఇవాల్టికి వదిలే, పక్కన శవముంది కదా అని డోకొచ్చేలా మాట్లాడినా మాట్లాడొచ్చు. బయట చాపేశాను, ట్యూబ్లైట్ వేశాను, 2 సీసాలతో చల్లటి నీళ్లు పెట్టాను. మీరు ఓ చేయేస్తారా మాస్టారు? లేదండి, నాకు చేతకాదండి. అయ్యయ్యో, ఏం మనుషులండి మీరు, పేకాట చేతకాకుండా జీవితాన్ని ఎలా ఈడ్చుకొస్తున్నారండి బాబు. పోనీలేండి, నా దురదృష్టం అనుకుంటాను చిన్నగా అన్నాను వాళ్ళ మాటలకి లోలోన అసహ్యించుకుంటూ. పెద్దవారు, మీరొక మాట చెప్పాలి, స్వెటర్ ఆయన వంక చూస్తూ అన్నాను. శవం తలవైపు దీపం పెట్టమంటారా? ఆ ఏమున్నా లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె అన్నట్టు ఎలాంటి శవమైనా మన సంస్కృతి సాంప్రదాయాలను మట్టిగలపలేం కదా. ముందు ఆ మంచం మీద నుంచి కిందకి చేర్చండి, దీపం పెట్టండి, ప్రమిదలో ఇంత నూనె పోసి ఒత్తివేసి వెలిగించండి. చేతనైతే కాలివేళ్లకు చేతి వేళ్లకు ఇంత గుడ్డ పీలిక తీసుకుని కట్టేయండి. నేను లోపలికొచ్చాను. వెనుక గదిలో దేవుడి ఫోటోలున్నాయి. అక్కడే కుంది ఒత్తులు కూడా ఉన్నాయి. సీసాలో నూనె ఉంది. 2 ఒత్తులు కలిపివేసి ఇంత నూనె పోసి దీపం వెలిగించాను. శవాన్ని మంచం మీద నుంచి ఎత్తుతుంటే ఆమె లేచి సాయం పట్టింది. నేను వద్దంటున్నా వినకుండా.
బయట వాళ్ళని పిలుద్దామని నాలిక చివరిదాకా వచ్చింది. కానీ వాళ్ళ కారుకూతలు వినలేక వద్దన్నట్టుగా నోరు నొక్కేసుకున్నాను. ఆవిడొస్తానందా? చిన్నగా లోతైన బావిలో నుంచి అన్నట్టుగా అంది. ఆమె కంఠం అవమానపు దుఃఖంతో తడిసి ముద్దయింది. లేదు, రానంది. ఏంటట? తనకి సంబంధం లేదని చెప్పింది. క్షణంసేపు భయంకరమైన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలోకి ఆమె గుండెల్లో నుండి ఓ దీర్ఘ నిశ్వాసం. పోనీలేండి, నాకో కొడుకున్నాడు. ఈయన వాడికి తండ్రి కాకపోయినా సరే నేను కొరివి పెట్టమంటే పెట్టేస్తాడు. ఆమె చాలా చిన్నగా అన్నా ఆ మాటలు నా గుండెల్లో లోతుగా గుచ్చుకున్నాయి. కుందిలో దీపం శవం తల దగ్గర వెలుగుతుంది. 2 నిమిషాలు ఏదో తెలియని మైకంలో ఆమె మాటల్నే మననం చేసుకుంటూ ఆ శవం తల పక్కన దీపం దగ్గర కూర్చుండిపోయాను. గుడ్డపీలికలు దొరికితే బాగుండు, కాళ్లకు చేతులకు కట్టొచ్చు. నేను చూస్తానుండండి అంటూ ఆమె లేచింది. నేను లేచి టేబుల్ మీద పెట్టిన అడ్రస్లున్న డైరీని తీసుకుని మరోసారి తిరిగేయసాగాను. ఈ ఊళ్ళో ఈయన గారికి తెలిసిన వాళ్ళు గాని బంధువులు గాని ఉంటే బాగుండు. వాళ్ళు వస్తే నాకు ఈ బాధ్యతలు తప్పుతాయి, అవమానాలు అభాండాలు తప్పుతాయి, మనక్లేశం తప్పుతుంది. ఆ డైరీలోని ఓ పేజీలో నా కళ్ళు సూటిగా చూపుల్ని కేంద్రీకరించి కదలకుండా నిలిచిపోయాయి. ఉన్నత భావాలతో పెరిగిన నేను లంచగొండినయ్యాను. మీద పడుతున్న కొత్త మనుష్యులతో త్రాగుబోతునయ్యాను, వ్యభిచారిని అయ్యాను. అన్నిటికీ మూలం ఇంకెవ్వరు. అందుకే ఎంతకీ ధనార్తి తీరని ఆలికన్నా పిడికెడు రూకలకు తృప్తిపడే వలియాలి మిన్న. కథ సమాప్తం. ఈ కథలో ఒక బాధుంది. డబ్బు చుట్టూ తిరిగే మానవ సంబంధాల మీద చావు దెబ్బుంది. ఈ కథలోని ప్రధాన పాత్ర కన్యాశుల్కంలోని సానిదానికి మాత్రం నీతుండొద్దు అనే మధురవాణి వాక్యానికి లక్ష్యంలా అనిపిస్తుంది. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.